అనా? నార్మల్‌గా blessings ఇప్పుడు పెద్దవాళ్ళ blessings తీసుకో అంటారు. ఆ గురువుగారి blessings తీసుకో అంటారు. అంటే దానివల్ల నిజంగా ఏదన్నా అవుతదా?
అవుతుంది,
అంటే ఎవరు blessings is ఆహ్, అంటే ఏదో ఒకటి ఎలా?
ఏదో ఒకటి అవుతుంది. అవ్వచ్చు అవ్వకపోవచ్చు, అది కూడా అవడమే కదా.
హ్మ్.
ఇప్పుడు కన్నప్ప సినిమా అందరు blessings తీసుకుని స్టార్ట్ చేసి ఉంటారు.
అవును.
blessings వల్ల ఆ మాత్రం ఉందా ఎట్ట తెలుస్తుంది?
అసలు బ్లె ఏమొస్తది blessings అంటే ఏమనిస్తారు?
అంటే అంటే అందరు ఆశ అంటే ఏమి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆశీర్వాదం అనేది నీ ఎదురుగా ఎవరున్నారో కంప్లీట్గా నువ్వు ప్రకృతి అయ్యి ముట్టుకోవడం అంతే.
హ్మ్.
అంటే నీ మనసు పక్కకు జరిపి ముట్టుకోవడం ఎవరినైనా, నీ సొంత ప్రయోజనం ఏమీ లేదు అని చెప్తున్నావు ఆశీర్వాదం.
హ్మ్.
నువ్వు బాగుండు అంటే ఇది బాగుంటే నాకేం వస్తుంది అటువంటి ఆలోచనలు లేవు.
హ్మ్.
అలాగని బాగుండడం అంటే ఏంటో ఎవరికి తెలియదు.
హ్మ్.
ఆశీర్వాదం యొక్క మూలము నేను బేసికల్గా పాటించేది.
ఏంటి?
అందరూ చాలా ఏమంటారు, లాభం వచ్చేదే ఆశీర్వాదం కిందకి తీసుకుంటారు.
ఓకే.
మంచి ధన ప్రాప్తి రస్తు, కాకపోతే నెక్స్ట్ ఏంది,
హ్మ్. అసలు అది పని చేస్తదా? ఉన్నదా?
అదే నీకు చిన్న బలాన్ని ఇస్తుంది. గురువుగారు చెప్పారు నేను అనుకున్నది ఈ సంవత్సరంలో అవుతుందంట అని నువ్వు కొంచెం ఉత్సాహంగా పనిచేస్తావు అంతే.
హ్మ్.
అంతవరకు అంతవరకు పనిచేస్తుంది. నీకు చిన్న మోటివేషన్ ఇవ్వచ్చు.
హ్మ్.
అది జరుగుతున్న దాన్ని అది హండ్రెడ్ పర్సెంట్ మారుస్తుందన్న గ్యారంటీ అసలు లేదు, తెలియదు.
హ్మ్.
ఇది ఎలా ఉంటుందంటే, ఆశీర్వదించిన తర్వాత యాక్సిడెంట్ అయింది, మీ ఆశీర్వాదం తీసుకుంటే యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగిందంటే లేదు, నా ఆశీర్వాదం తీసుకోవడం వల్ల కాలు మాత్రమే ఇరిగింది, లేకపోతే ప్రాణం పోయి ఉండేది తెలుసా అనొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది సబ్జెక్టివ్, అర్థమైంది కదా.
హ్మ్. అవును.
అయితే ఇంతకుముందు కాంటెక్స్ట్ ఈ రెండు మూడు రోజుల్లో వచ్చింది, ఎవరెవరో మీరు ఆశీర్వదించండి అంటే నేను ఒక ప్రశ్న, ఆశీర్వదించడంలో ఏం జరుగుతుంది అసలు?
హ్మ్.
మీరు ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆశీర్వాదం ఎందుకు?
హ్మ్.
ఇప్పుడు చెట్టుకు నీళ్లు పోయి ఆశీర్వాదం ఎందుకు
అవును.
అంటే నువ్వేం చేయాలో అది చేస్తే ఏ ఆశీర్వాదం అవసరం లేదు. ఆశీర్వాదం అంటే ఇంత చేసినా తెలుసో తెలియకో నాలో ఏదో లోపం ఉంది, అదేమిటో నాకు తెలియదు.
హ్మ్.
అంటే ఎలాంటి వాడు ఆశీర్వాదం తీసుకోవాలంటే, నేను ఒక మనిషిగా ఎంత చేయాలో అంతా చేశాను, తొంభై తొమ్మిది శాతం చేశాను, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది చేశాను.
హ్మ్. హ్మ్.
కానీ ప్రాబబ్లీ నేను మనిషినే, ఆ zero point zero zero one percent నాకు తెలియకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అట్లాంటిది ఏమైనా ఉంటే మీరు అనుకోండి సార్ అటువంటివి జరగొద్దని, అట్లా నన్ను ఆశీర్వదించండి, అట్లా తీసుకోవాలి ఆశీర్వాదం. నువ్వేమి చేయకుండా ఉత్త ఆశీర్వాదాలు తీసుకున్నంత మాత్రం ఏ మార్పు లేదు.
హ్మ్.
ఆశీర్వాద బలం పనిచేయాలి, మొత్తం నీవే చేసి.
అంటే ప్రయత్నం అంతా అయిపోయిన తర్వాత
మేబీ ఉదాహరణకి పూజ చేస్తాం, ఇప్పుడు రాకెట్ని పైకి పంపిస్తున్నారు, అంతా చేశారు, అయినా కూడా ఒక చిన్న దేవుని తలుచుకుంటారు అట్లా.
హ్మ్. హ్మ్.
అంటే మానవ ప్రయత్నం అంతా అయిపోయింది, ఒకవేళ దైవం అంటూ ఉంటే కొంచెం నువ్వు కూడా చిన్న ప్రయత్నం నీ తరఫున అని చెప్పడానికి
హ్మ్. సరే ఇదన్ ఆహ్, వీటి గురించయితే ప్రయత్నం అంతా అయిపోయిన తర్వాత ఆశీర్వాదం అన్నారు గదా!
అప్పుడు తీసుకోవాలి.
ఆ! ఓకే.
అంటే ఏమీ లేకుండా ఉత్త ఆశీర్వాదాలు తీసుకుంటూ గుళ్ళ చుట్టూ గుళ్ళ చుట్టూ తిరిగితే ఏ మార్పు ఉండదు, ఏ మార్పు ఉండదు, దానివల్ల ఉపయోగమే లేదు. అది కూడా ఒక అన్కాన్షియస్ యాక్టే. ఇప్పుడు ఈ చర్చ ఎందుకు వచ్చిందిరా అంటే, నేను రాసిన ఏదో పుస్తకంలో ఫోటో తీసి నాకు ఎవరో పంపించారు.
హ్మ్.
ఇది ఈ లాస్ట్ కపుల్ ఆఫ్ మంత్స్లో ఇద్దరు ముగ్గురు నాకు అది హైలైట్ చేశారు.
హ్మ్.
ఇలాంటిది ఎప్పుడు చూడలేదండి, ఈ మాట ఎప్పుడు చిన్న బాల్యం నుంచి వినలేదండి, ఇలా ఎవరూ ఆశీర్వదించలేదండి అని. అదేంది అకారణ సుఖం ప్రాప్తిరస్తు. ఇది నేను నేను ఆశీర్వాదం
అకారణ సుఖం. హ్మ్.
అంటే రీజనే ఉండొద్దు నువ్వు అనుభవించే సుఖానికి.
హ్మ్.
సుఖం అంటేనే రీజన్ ఉందని. నేను మంచి ఇల్లు కొనుక్కున్న సుఖంగా ఉన్నా, లేకపోతే మంచి బెడ్ కొనుక్కున్న సుఖంగా ఉన్నా, నాకు మంచి భర్త దొరికాడు ఆయన కౌగిల్లో సుఖంగా ఉన్నా, అసలు కారణం చెప్పకు సుఖానికి. సుఖానికి కారణానికి సంబంధం లేదని తెలుసుకో.
సుఖం అంటే ఏంది?
అంటే నీ ఒళ్ళు మర్చిపోయినావని, అంటే ఏదైతే ఉందని తెలుస్తుందో అదంతా మర్చిపోబడ్డది, అక్కడ మిగిలింది హాయి అండ్ సుఖం అనమాట. ఒక చిన్న pleasure, you are enjoying pleasure all along. నీ శరీరంలోనూ మనసులోనూ ఒక చిన్న ప్లెజర్ ఉంది.
హ్మ్. హ్మ్.
అది కాసేపు ఆహ్లాదకరంగా ఒక లయబద్ధంగా కొనసాగుతున్నప్పుడు నీకు సుఖం అని తెలుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అంటే ఇప్పుడు నా చెల్లి ఆ పాడేది మన పరువం, అందులో ఇద్దరు హీరో హీరోయిన్ పట్టుకుంటారు ఇట్లా. నిన్న కన్నప్ప సినిమా దగ్గరకు వచ్చారు, నువ్వు దగ్గరకు వచ్చినప్పుడు నాలో ఏదో అవుతుంది అంటే మెల్లగా ఒళ్ళు మర్చిపోబడుతుంది, లేదా ఒళ్ళు ఇంతవరకు కాకుండా కొత్తగా కనిపిస్తుంది, కొత్త వైబ్ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా సుఖం అంటే ఇప్పుడు ఉయ్యాల అడ్డగోలు ఊగిందనుకో సుఖం కాదు, ఒక లయబద్ధంగా ఊగిందనుకో నీకు మెల్లగా సుఖం ఎస్టాబ్లిష్ అవుతుంది.
హ్మ్.
అంటే ఒక లయలో నీవు మెల్లగా విలీనమైనవు, తరంగాలలో అలజడి లేదు, నీ శరీరంలో అలజడి లేదు, ఏం జరుగుతుందో అది ఒక లయబద్ధంగా జరుగుతుంది అట్లా అట్లా అది అది సుఖం.
హ్మ్.
దాని యొక్క రిజల్ట్ హాయి, సుఖపడతావు, తర్వాత హాయిగా అనిపిస్తుంది, హాయిగా అట్లా మెల్ల. అయితే ఇప్పుడు అకారణ సుఖం ప్రాప్తిరస్తుంటే నిరంతరం లయలో ఉండు, నువ్వు లింకులు పెట్టకు. తర్వాత ఇప్పుడు ఇప్పుడే మన వెంకటేష్ కూడా ఫోన్ చేశాడు, వాళ్ళ కూతురు బర్త్డే కొంచెం ఆశీర్వదించండి అంటే, సరే ఇవ్వు నేను ఆశీర్వదిస్తాను అని చెప్పి ఆశీర్వాదం ఏమని చెప్పాను, ఏం చేసినా చేయకపోయినా ఆనందంగా ఉండు, నువ్వు అన్నీ సంపాదించుకుని పోయినా సరే హ్యాపీగా ఉండు, నీ మాట ఎవరు విన్నా వినకపోయినా సరే మనసు చెడగొట్టుకోకు.
అంటే ఏదున్నా, ఏది లేకపోయినా హ్మ్. హ్మ్.
ఇది నిజమైన ఆశీర్వాదం. అంతే తప్ప డబ్బు వస్తే సంతోషంగా ఉంటాడు, డబ్బు రాకపోతే సి ఆశీర్వదించే వ్యక్తి అతను ఈ సమస్తానికి మధ్యవర్తి. బేసికల్లీ ఆశీర్వదించే వ్యక్తి అహంకార శూన్యంలో ఆశీర్వదిస్తాడు. అహంకారంతో ఎవరు ఆశీర్వదించరు. నువ్వు ఎప్పుడైనా గమనించినా ఆశీర్వదించే వ్యక్తి కళ్ళు మూసుకుని సాఫ్ట్ అయిపోతారు ఆ ఒక్క క్షణం.
హ్మ్.
ఇట్లా తొడలు కొట్టేవాడు ఆశీర్వదించడు, ఇట్లా మీసం తిప్పి బాగుండు అనేవాడు అన్నాడు.
హ్మ్.
ఆశీర్వదిస్తున్నప్పుడు you become you become more humble. అంటే ఫిజికల్ రియాలిటీ మెల్లగా సుతిమెత్తగా మారిపోతుంది. మనసు కూడా ఓన్లీ మనసు ఒక డివైజ్ ఉంది తప్ప నేనన్న అహంకారం లేని స్థితిలోనే ఆశీర్వాదం ఉంది. నిజానికి ఏ వ్యక్తి అయితే అహంకారం లేని స్థితిలో ఉంటాడో అతని సమక్షం అంతా ఆశీర్వాదమే ఉంటుంది. దానికి కారణం తెలుసా? అతను ఇంటర్ఫియర్ అవ్వట్లేదు నీ మూమెంట్లో. అదే అతిపెద్ద బ్లెస్సింగ్.
హ్మ్.
నువ్వేం చేస్తున్నా చెయ్యి అంటాడు. అతని మధ్యలోకి రావట్లే, నా వల్ల కావట్లేదు, ఇంత ప్రయత్నించు, ఇంత ప్రయత్నించినా ప్రయత్నించు, బాధపడకు. సో నిరంతరం నీ నిన్ను బయటపడేస్తున్నాడు ఈ జరామరణ చట్రం నుంచి, ఈ సుఖ దుఃఖాల నుంచి, ఈ ద్వంద్వం నుంచి, తర్వాత ఈ మాయ నుంచి, ఈ ప్రపంచం అనే ఈ యొక్క వీటిలో పడ్డ ఈ మోసం నుంచి, మోహం నుంచి నిన్ను తేలిగ్గా బయటపడేస్తుంది ఆశీర్వాదం. సరిగ్గా చూస్తే అట్లా ఉపయోగించుకోవాల్సిన ఆశీర్వాదాన్ని మళ్ళీ లాభ నష్టాలకి లింక్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు పిల్ల పాపలతో హాయిగుండు, కరెక్టే. పిల్ల పాపలకి ఏమన్నా అయితే, ఎందుకంటే అందరూ మరణిస్తారని తెలుసు కూడా మనిషి అదే కోరుకుంటున్నాడు. తప్పకుండా ఇక్కడ ఉన్న ప్రతి మనకు కనిపించే ప్రతి వ్యక్తి నాతో సహా అదే.
ఆ! ఉన్నంత కాలమైనా హ్యాపీగా ఉంటావు.
అది ఏమిటి నువ్వు నిర్వచించకుండా ఉత్తగానే హ్యాపీగా ఉండంటే ఎట్లుంటావు? ఆధారపడినంతసేపు ఆనందం లేదు.
మరి ఏమని దీవించాలి?
ఏది ఉన్నా లేకపోయినా హ్యాపీగా ఉండు, ఏది ఉన్నా లేకున్నా అంగీకరించు. ఫస్ట్ పట్టుకుంటే ఆనందం పోయింది. నిజంగా ఆశీర్వదిస్తే ఇది ఆశీర్వదించాలి. ఫస్ట్ నన్ను నేను ఆశీర్వదించుకోవాలి. ఒరే రీసా, ఏది ఉండని ఏది పోని నీ పనిలో నీ ఉండు.
రోజుకొక్కసారని నేను అది అనుకుంటున్నా.
అది అనుకోవాల్సిందే. నిజమైన ఆశీర్వాదం అంటే అన్కండిషనాలిటీనే ఆశీర్వాదం. కానీ చాలామంది ఆశీర్వాదం పేరు మీద పిచ్చి పిచ్చి ఆశీర్వాదాలు చేస్తున్నారు. అవన్నీ ఆశీర్వాదాలు కావు, ఆ ఆశలు. ధన ప్రాప్తి రస్తు పీకితే
హ్మ్. పోదు.
నువ్వు చెప్పవలసింది అది ఉన్నా లేకపోయినా మంచిగా ఉండు స్వామి. అసలు నా ఆశీర్వాదం ఉన్నా లేకపోయినా ఏ ఆశీర్వాదంలో ఏ బలం ఉండని తెలుసుకొని ఆశీర్వదించు.
హ్మ్.
నేను నిమిత్త మాత్రుడను, నువ్వు అకారణంగా ఆనందంగా ఉంటే చాలు, నాకు అంతకుమించి ఏమక్కర్లేదు అని ఆశీర్వదించు. నీ చుట్టూ ఎంత దుర్మార్గులున్నా ఎవరున్నా సరే ఆనంద అందరూ ఆనందంగానే ఉండాలని కోరుకో, అట్లా ఆశీర్వదించు. ఎవరిని ద్వేషించకు, ఎవరిని అతిగా ప్రేమించకు, అదే జీవితానికి మూలం అని ఆశీర్వదించు సీతాకోకచిలుక.
హ్మ్.
చూడు, వీటికి ఏ గురువు లేదు, ఏమి లేదు, సంశయం లేదు కదా. కోరిక లేనప్పుడు గురువు ఎందుకురా?
హ్మ్.
ప్రశ్న లేకపోతే గురువు ఎందుకు? సంశయమే లేదు. ఆ స్థితిలోకి రావాలి.
అయితే పట్టుకోవడంలో బాధుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎంతసేపు పట్టుకుంటావు? ఎవడు ఎక్కువసేపు దేన్ని, నువ్వు శ్వాసను ఎట్లా బిగించలేవు, అతని దేన్ని బంధించలేవు. ఒక భర్త భార్యను బంధిస్తుంది అనుకుని ఎంతసేపు బంధిస్తాడు? నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది.
హ్మ్.
భర్త కొంచెం పెళ్ళయిన తర్వాత ఒక పది పదిహేను ఏళ్ళు అసలు వీరంగం వీరంగం చేశాడు. వీరంగం.
హ్మ్.
ఎడికి వచ్చినావు, చెప్పకుండా పోలే, తలుపెందుకు అట్లా వేసినావు, అన్నం ఎందుకు ఎక్కువ పెట్టినావు, అంత కథలు.
హ్మ్.
ఇప్పుడు ఆయన కొంచెం ఓల్డ్ అయ్యాడు.
హ్మ్.
ఇద్దరు ఒక పది పన్నెండు ఏళ్ళ గ్యాప్ ఉంది. ఇప్పుడు ఈమె స్టార్ట్ చేసింది లొల్లి. వాడు బెడ్ రిడన్ అయ్యాడు కొంచెం అంటది.
<laughs>
ఇప్పుడు ఇప్పుడు అతనికి శక్తి లేదు, ఈమె చూపిస్తుంది ప్రతాప్.
హ్మ్.
అదంతా అబద్ధం. జీవితాన్ని వృధా చేసుకుంటున్నారు. ఒక మనిషి మీద అతిగా ఫోకస్ చేసి, ఒక మంది నువ్వు లేకపోతే నేను బతకలేనని చెప్పి, ఎవరు లేకపోయినా బతుకు సామి అంటే నేను ఆశీర్వదిస్తున్నా. ఎవడున్నా లేకున్నా ఉండండి హాయిగా.
హ్మ్.
ఎవరి ఆశీర్వాదం ఎప్పటికీ తీసుకోండి, తీసుకోకండి, అట్లా ఆశీర్వదిస్తుంది.
హ్మ్.
ఒకవేళ తీసుకున్నా ఏ కోరికలు లేకుండా నీవుండు, ఏ కోరికలు లేకుండా నువ్వు వాడు ఆశీర్వదిస్తాడు. అది నిజమైన ఆశీర్వాదం. ఒక బుద్ధుడు ఒక పద్మసంభవుడు కలుసుకున్నప్పుడు అట్లా చేసుకున్నారంట. బుద్ధుడు జ్ఞాని కదా అని పద్మసంభవుడు కాళ్ళు మొక్కితే పద్మసంభవుడు లేచి నిలబడగానే బుద్ధుడు కాళ్ళు మొక్కాడంట. నేను ఇంకా ఎన్లైటన్మెంట్ పొందలేదు కదా అంటే, పొందుతావు కదా నాయా, మళ్ళీ అప్పుడు టైం ఉంటుంది లేదా అన్నంట. అంటే ఎలాగో ఆనందంగా ఉండడమే నీ స్వభావం.
హ్మ్.
ఇది ఎలా అంటే నాకు తెలిసిన చాలామందికి నేను అంటే నేను చేశాను కాబట్టి చెప్తున్నా, ఏదైనా కంగ్రాచులేషన్స్ జాబ్ వచ్చిందంటే నాకు ఇంకా ఎగ్జామ్స్ కూడా రాలేదన్నది. నాకు నాకు తెలుసు నీకు జాబ్ వస్తుందని, కానీ అప్పుడు నేను మరి ఉండొచ్చు లేకపోవచ్చు, లేకపోతే ఆ టైంలో నువ్వు నాకు ఆ క్షణం అందుబాటులో ఉండకపోవచ్చు, అందుకని ఇప్పుడే చెప్పేస్తున్నా, పద సెలబ్రేట్ చేసుకుందాం.
హ్మ్. హ్మ్.
కానీ రిజల్ట్ వచ్చే సిక్స్ మంత్స్ ముందు ఒక మంచి పార్టీ చేసుకొని మంచి భోజనం చేసి పంపిస్తే అతను నమ్మలేకపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఏహే నీ నీకు రాకపోతే ఎవరికి వస్తుంది, నువ్వేం చేస్తున్నావో తెలుసు, నువ్వు ఎంత చక్కగా ఒక పద్ధతి ప్రకారం చదువుతావో తెలుసు,
హ్మ్.
నీకు ఏ సంశయం లేదు, సబ్జెక్ట్ మీద మంచి కమాండ్ ఉంది, నువ్వు ఊరికే రాసినా వస్తుంది తెలుసు కాబట్టి పార్టీ ఇప్పుడు పెట్టినా వస్తుంది నీకు.
హ్మ్. హ్మ్.
నిజంగానే వచ్చింది. జస్ట్ ఊరికే మెసేజ్ పెట్టాడు వచ్చింది అని, అది తెలుసు అని నేను పెట్టాను, అక్కడితో అయిపోయింది. <laughs> సో ఇప్పుడు మన యూట్యూబ్లో ఫస్ట్ ఇనిషియల్గా పెట్టేదాంట్లో ఉంటుంది, ఏ కారణం లేకుండా అట్లా హాయిగా జీవించు అని ఒకటి చిన్న ఎల్లో స్ట్రిప్ మీద రాసుంటుంది. చాలామంది వాట్సాప్లో దాన్ని పెట్టుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు నేను నిజంగా ఆనందంగా ఉంటుంది, ఎందుకంటే దానికి ఏ కారణం జోడించలేదు. ఇప్పుడు ఇల్లు కొనుక్కునే హ్యాపీగా ఉంటుంది, నో
కారణం ఉంటే బాధొస్తది.
కారణం పోయిన రోజు ఇల్లు అది ఇల్లు కొనుక్కునే ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉంది.
అదే. అదే.
ఇల్లు పీకితే దేనికి లింక్ పెట్టకు నీ మూల స్థితుల్ని. సో ఈ ఆశీర్వదించేవాడు నిజమైన ఆశీర్వాదం ఏందో తెలుసా? ఏది ఉన్నా లేకున్నా సుఖప్రాప్తిరస్తు, నిరంతర సుఖం ప్రాప్తిరస్తు, అకారణ సుఖం ప్రాప్తిరస్తు. ఎవ్వడు నీ అన్నవాడు కాదని తెలుసుకో, అదే ఆనందానికి కారణం, అది ప్రాప్తిరస్తు. అందరితో ఉండు, ఎవరితో ఏమి ఆశించకు. ఇది చెప్పు, మజా వస్తుంది. అప్పుడు ఎవరు రా అని ఆయన పై ఎదవల కొట్టిపోతారు. అంతే. రండి,
నమస్కారం అన్నా.
నమస్తే. ఆశీర్వాదం అంటే అసలు ఆశీర్వదిస్తారు కదా, దాంట్లో ఏముంటుంది అసలు? ఏమైనా బలం ఉంటుందా?
ఏమో, మీ బలం చాలా ఉంటుంది.
నా బలం కాదు, కాంప్లాన్ దా.
అన్న నిన్న విజయవాడకి వెళ్ళాను, అక్కడ మ్యాంగోస్.
అచ్చా షూర్,
ఇది బర్డ్ ఫీడర్స్ అన్న.
అచ్చా ఓకే, అలాగే
అది మా అమ్మ ఏదో కొంచెం సేపు మీతో కూర్చుందామని వచ్చింది. మీకు టైం ఉంటే ఇక్కడ, లేకపోతే ఇంటికి రమ్మంటే అక్కడ.
అలాగే కూర్చుందాం, ఇంటికి వెళ్ళిపోదాం.
ఇంటికి వెళ్ళిపోదామా?
మీరు వెళ్ళిపోండి ఇంటికి, స్టూడియోలో ఉండండి, నేను వచ్చేస్తాను.
రండి. రండి. దమ్మా కన్నా స్కందురా,
ఓకే, ఇప్పుడు నువ్వు
తీసుకెళ్ళిపోనా ఈ మ్యాంగోస్ ఇంటికి?
తీసుకెళ్ళిపో.
ఇది ఇది ఇక్కడే ఉంచండి, ఇది ఇక్కడే.
ఒక పండు ఉండని నేను తినేస్తా ఇక్కడ.
అది పండిందో లేదో మంచిది చూసుకోండి.
అవునా, ఎట్లున్నా తినడమే. సరే ఇంటికాడ తింటపా.
ఉండండి, మంచి తీసి ఇస్తాను.
ఇంటికాడ తింటా, చల్లగా ఉన్నాయి, కొంచెం కూల్ డౌన్ అవ్వని.
కొంచెం నిన్న ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది పెట్టేసేయండి అన్న.
అలాగే అలాగే అలాగే.
బర్డ్ దా స్కందు, మేము వెళ్ళిపోతాం దా.
సో రెండోది అందరు అనుకోవడం ఏంటో తెలుసా, ఆశీర్వదించేవాడు లాస్ట్ మాట, ఇది నా నా చిన్నప్పటి నుంచి అబ్జర్వేషన్స్ ఇదొకటి. ఆశీర్వదించేవాడు ఆశీర్వాదం తీసుకునేవాడికి వయసు గ్యాప్ ఉండాలనుకుంటున్నాడు.
హ్మ్.
అంటే పెద్దవాడు ఆశీర్వాదం తీసుకుంటున్నాడు, ఇది కూడా తప్పు.
అవును.
అసలు ఆశీర్వదించేవాడి వయసు చూడకూడదు, వాడి స్థితిని చూడాలి.
ఎందుకు తప్పు?
ఇప్పుడు నీ వయసు అరవై అయ్యుండొచ్చు, ఒక ఇరవై ఏళ్ళ వ్యక్తి ఉన్నాడు, వాడి స్థితి నీకంటే బాగుంటే ఆ స్థితికి నువ్వు ఆశీర్వాదం తీసుకోవాలి తప్ప వయసుకేంది. అందుకే నేను నోట్స్ ఆఫ్ మిషన్ రాసిన కదా, వయసుకే రెస్పెక్ట్ చేయాలనుకుంటే ఈ పో పెద్ద కొండ చిలువలు ఉన్నాయి, లేకపోతే పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి, లేకపోతే బ్లూ వేల్స్ ఉన్నాయి, వాటి తీసుకో ఆశీర్వాదం.
నార్మల్‌గా అలా అడిగితే ఏమంటారంటే, అతను పెద్దతను కాబట్టి తన లైఫ్‌లో ఎన్నో అనుభవించి, ఎన్నో చూసి కష్టం, నష్టం.
అలాంటి వాడు ఏం ఆశీర్వదించాలి? అసలు ఏమి లేవురా నాయన, ఈ సంసారంలో పడకు, అంత చెత్త ఇది, పడ్డా కూడా సీరియస్ తీసుకోకు, అట్లా హ్యాపీగా ఉండని చెప్పాలి కదా. అనుభవం అంటే అదే కదా, అల్టిమేట్ అనుభవం అదే.
హ్మ్.
దేంట్లో ఏమి లేదని తెలుసుకున్న అందరి, ఒక్కరా ఇద్దరా, ఎన్ని యోగులు, ఎంతమంది మహానుభావులు, ఐన్స్టీన్ లాంటి వాడు, ఫ్రెడరిక్ నీషే లాంటి వాడు లాస్ట్కి అంత వస్తుంది అని చెప్పేసిర్రు.
హ్మ్.
Don't take seriously అని చెప్పేసిర్రు వాళ్ళు, క్లియర్ మాటి మాటికి చెప్పారు. అర్థం చేసుకోవడం మన ధర్మం అంతే.
హ్మ్.
అందుకని ఒకవేళ నన్ను ఎవరిని ఆశీర్వదించమంటే అసలు ఫస్ట్ అట్లాంటిది ఏమీ లేదని తెలిసి కూడా ఒక చేష్ట ఏదున్నా లేకున్నా హ్యాపీగా ఉండని చెప్తాను నేను, అంతే. అట్లాగే నేను ఎవరు ఆశీర్వాదం తీసుకుని నేను అసలు ఏం కోరుకోను.
హ్మ్.
ఇప్పుడు ఒక్కొక్కసారి చలి పెడుతుంటే ఇట్లా మన చేతులు మనం ఇట్లా అనుకుంటాం కదా, అటువంటిది ఆశీర్వాదం.
అవును.
అందరూ మనవాళ్లే. కొన్నిసార్లు మన ఎక్స్టెండెడ్ బాడీస్ని ఊరికే ముట్టుకోవడం, రకరకాలుగా ముట్టుకోవడం ఉంది. ఒక ప్రియురాలను ఒకలా ముట్టుకుంటావు, తల్లిని ఒకలా ముట్టుకుంటావు, గురువుని ఇంకొక రకంగా ముట్టుకుంటావు. అట్లా అంతవరకు ఓకే, అంతకుమించి ఏ కోరికలు లేవు. రీసరసోల్స్. మా ఊర్లో ఒకతను ఉండే, అతని పేరు ఆశీర్వాదం.
అవును.
అతను అందరి ఆశీర్వాదాలు తీసుకునేవాడు.
ఉంటాయి కొంతమందికి ఆశీర్వాదాలు.
నేను అడుగుతుండేవాడిని అప్పట్లో, నీ పేరు ఆశీర్వాదం కదా, పేరే మన లైఫ్లో ఏం లేదు అన్నట్టు. అట్లా. సరే మరి.